పూలే అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి Bairi Naresh సుజాతల నాయకత్వం. వర్ధిల్లాలి డాక్టర్ Bairi Naresh సుజాతల నాయకత్వం. జై భీమ్, జై ఇన్సాన్. ఈరోజు ఎంఎన్ఎస్ మొదటి జాతీయ మహాసభలకు విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి మనం చాలామంది ప్రముఖులు మాట్లాడారు, చాలా విషయాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇంతమంది మహిళలు పాల్గొనడం చాలా అభినందనీయం. ఎందుకంటే ఈ మూఢనమ్మకాలు అనేవి ఫస్ట్ ఇంట్లో ఆడవాళ్ళే ఎక్కువగా ఫాలో అవుతారనేది నా నమ్మకం. ఎందుకనంటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనం దేవుడిని నమ్మడం మూఢనమ్మకాన్ని చెప్తున్నామో ఆ విశ్వాసాలన్నీ కూడా ఎక్కువగా ఆడవాళ్ళే పాటిస్తుంటారు. ఎందుకంటే ఇంటి ఒక ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఆ పూజలు పురస్కారాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఆడవాళ్ళే చేస్తుంటారు. మగవాళ్ళు చాలా వరకు ఏం పట్టించుకోరు, జనరల్గా వదిలేస్తుంటారు. అయితే మంచి జరిగేది ఏమైనా ఉంటే ఆడవాళ్ళకే జరగాలి కదా, కానీ కష్టాలన్నీ కూడా భరించేది కూడా ఆడవాళ్ళే. ఆడవాళ్ళే అవమానాలకు గురవుతున్నారు, ఆడవాళ్ళే అన్ని కష్టాలను కూడా భరిస్తున్నారు. కానీ మగవాళ్ళకి ఏం కావట్లేదు. ఎందుకు వీళ్ళు పూజలు చేస్తున్నారు, వాళ్ళు పూజలు చేయట్లేదు, వాళ్ళకి మనకి తేడా ఏంది అన్న ఆలోచన మన ఆడవాళ్ళలో రావట్లేదు. కాబట్టి ఇల్లాలు చదువుకుంటే ఇంటికే వెలుగన్నారు పెద్దలు. ఈ చదువే మనిషిలో పరిజ్ఞానాన్ని పెంచుతుంది, విజ్ఞానాన్ని పెంచి మన పిల్లల భవిష్యత్తుకి బాట వేస్తుందనేది నా నమ్మకం. అందుకే మనకి మహనీయులు మార్గంలో నడుచుకుంటూ వాళ్ళు రాసిన బుక్స్ని కొంచెం ఆడవాళ్ళు చదవగలిగితే వాళ్ళల్లో ఇంకా పరిణితి చెంది ఆలోచన విధానంలో మార్పు వచ్చి ప్రత్యామ్నాయ సాంస్కృతిక విధానానికి మనం పునాదులు వేసిన వాళ్ళు అవుతాము. ఈ సందర్భంగా మహిళా చైతన్యం చూడండి, సమాజంలో మనం మార్పు తేవాలి, మూఢనమ్మకాలు నిర్మూలించాలి అని అంటున్నాం. అసలేంటి మూఢనమ్మకం అంటే ఏంటి అనే ప్రశ్న ఎవరికన్నా వచ్చిందా? చెప్పిన దాన్ని చెప్పినట్టుగా నమ్ముతున్నాను. దీనికి ఎంఎన్ఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ Bairi Naresh గారు ఒక నిర్వచనాన్ని చెప్పారు. అదేంటంటే, మూఢనమ్మకం అంటే ప్రశ్నించకుండా, పరీక్షించకుండా, వివరించకుండా, విశ్లేషించకుండా గుడ్డిగా నమ్మేదే మూఢనమ్మకం అని చెప్పారు. అసలు ఆలోచిస్తే దానిలోనే ఉంది. అసలు దేనినైనా కూడా మనం ప్రశ్నించకుండా గుడ్డిగా ఫాలో కావడమే మూఢనమ్మకం అని. ప్రతి మన అనుభవంలో మనం ఎదుర్కొనే ప్రతి విషయాన్ని కూడా ఆలోచించాలి, దాని గురించి ప్రశ్నించగలగాలి. అప్పుడు కరెక్ట్ రిజల్ట్ కానీ వస్తే అది మనము నమ్మాలి. అది రిజల్ట్ రానప్పుడు ఏది కూడా గుడ్డిగా నమ్మకూడదనేది మా మహిళలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.